హాయ్ అండి, ఈరోజు గుత్తు వంకాయ కూర వండి చూపిస్తానండి. ఈ గుత్తు వంకాయ కూర వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని అస్సలు తింటుంటే సూపర్గా ఉంటుందండి. జీడిపప్పు, ఒక గుప్పుడు పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, లవంగ మొగ్గలు 5-6, ఒక చెక్క తీసుకుని చూసారా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్గా చేసుకోవాలి. చూసారా ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక అరకిలో వంకాయలు తీసుకుని 4 చీలికలుగా చీల్చేసానండి. చూడండి ఇలాగా. ఇప్పుడు 2 ఉల్లిపాయలు మిక్సీ చేసి వేసాను. మనం మిక్సీ చేసి పక్కన పెట్టిన పౌడర్ను కూడా వేసాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా ఉప్పు, 2 స్పూన్లు కారం వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవన్నీ కూడా చూసారా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చీల్చి పెట్టుకున్న వంకాయల్లో పెట్టి స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా పెట్టేశాను చూసారా. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే గుత్తు వంకాయ కదండి, మగ్గాలి కదా. నేనైతే వాటర్ అసలు యాడ్ చేయలేదు, మొత్తం కూడా ఈ ఆయిల్లో వేసి ఆవిరితో మగ్గించేశాను. చూసారా ఇలా మొత్తం పానంతా పేర్చేసుకుని ఒక 10 మినిట్స్ గ్యాస్ మంట సిమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. చూడండి ఇలా మగ్గుతున్న వాటిని మళ్ళీ అటు ఇటు తిరగేసుకుంటూ మీడియంలో మంట పెట్టి చూసారా ఇలా తిరగేసుకోవాలి. ఇలా ఆవిరితోటే మగ్గిపోతాయండి ఇవి. మనం వాటర్ అయితే కూడా ఏమీ యాడ్ చేయనవసరం లేదు. చూసారా అప్పుడే అంతలా మగ్గిపోయాయి. మళ్ళీ ఇంకొకసారి మూత పెడదాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఎలా మగ్గిపోయాయో, బాగా కూడా మెత్తగా కూడా అయిపోయాయండి. చాలా బాగా మగ్గిపోయాయి. వేడివేడి గుత్తు వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక నిమ్మకాయ రసం తీసి వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల మొత్తం కూర అంతా కూడా టేస్ట్ మారుతుందండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవరు, అస్సలు సూపర్ అండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వేడివేడి గుత్తు వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఉప్పు చూసేద్దాము. ఉప్పు కారం సరిగ్గా సరిపోయాయండి. నేనైతే ఇప్పుడు అన్నం పెట్టుకుని తినేస్తానండి. 2 వంకాయలు వేసుకుంటున్నాను చూడండి. సూపర్ అండి, అసలు చూస్తుంటేనే ఆకలేస్తుంది. నాన్ వెజ్ తిననోళ్ళకి ఈ గుత్తు వంకాయ కూర చాలా బాగుంటుందండి. నేనైతే నాన్ వెజ్ తింటాను కాబట్టి ఒక ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. ఈ ఆమ్లెట్ నంచుకుంటూ ఈ గుత్తు వంకాయ కూరతో తింటుంటే అసలు చాలా బాగుందండి. మనకి నాన్ వెజ్ ఎందుకండి, ఇలా తింటే అంత బాగుంది.
ఉప్పు కారం కూడా సరిగ్గా సరిపోయాయండి. సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా వండి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watch your time.